పితామహ పత్రిజీ.
Hello
Hello
sir, good morning sir.
good morning.
Sir, జీవితాన్ని జీవించడం అంటే ఎలా సార్?
ఓకే.
ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం ఇప్పుడు ఎలా జీవించాలి సార్? దీని గురించి మాకు కొంచెం
ఓకే. ప్రతి లైఫ్ కూడా మనకి ఆధ్యాత్మికంగా ముందుకు తీసుకెళ్తుంది కదా. కాబట్టి జీవితాన్ని నిజంగా జీవిస్తేనే మనం ముందుకు వెళ్తూ ఉంటాము. అంటే జీవితానికి ఒక లక్ష్యం కానీ, ఆబ్జెక్ట్ కానీ, గోల్స్ కానీ ఇవన్నీ పెట్టుకొని రెస్ట్రిక్ట్ చేసుకుంటూ ఉంటే ఇక్కడ మనం జీవితాన్ని జీవించలేము. జీవితానికి కావాల్సింది ఏంటంటే జీవించడమే కావాలి. మన జీవితానికి కావాల్సింది ఏంటి అంటే ఆబ్జెక్ట్. జీవితం యొక్క ఆబ్జెక్ట్ ఏంటంటే లైఫ్ యొక్క ఆబ్జెక్ట్ జీవించడమే ఆబ్జెక్ట్. అంతేగాని ఫలాంది ఆబ్జెక్ట్ అయి ఉండకూడదు అనమాట. జీవితాన్ని జీవించడమే ఆబ్జెక్ట్. నా జీవితానికి లక్ష్యం ఇది అని అంటే నీ జీవితానికి ఒక ఆబ్జెక్ట్ ఫలాంది, ఇది అవుతీరాలి నేను నా జీవితంలో అనుకున్నారనుకో, ఇక దానికోసం మీ జీవితం ఉన్నట్లు లెక్క. మీ జీవితం మీ జీవితం కోసం ఉన్నట్లు కాదు. అట్లా మనం మిస్యూజ్ చేసుకోకూడదు జీవితాన్ని. జీవితం ఎందుకుంది, మన జీవితం ఎందుకుంది, ఎవరి జీవితం అయినా ఎందుకుంది అంటే జీవించడానికి ఉంది. మరి ఆ జీవించడం ద్వారానే తీసుకున్నటువంటి అనుభవాల ద్వారా, తద్వారా వచ్చే జ్ఞానం ద్వారా మనం ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళి మనం చేరుకుంటూ ఉంటాం అన్నట్లు. అందుకని జీవితాన్ని జీవించడం అంటే జీవించడమే, ఏమి ఉండకూడదు, లక్ష్యాలు ఉండకూడదు, ఆబ్జెక్ట్స్ ఉండకూడదు అన్నట్లు. మరి ఎలా జీవించాలి మనం, ఇప్పుడు ఎలా జీవిస్తున్నాము, ఎలా జీవించాలి మనము అనేది అనమాట. ఉదాహరణకి మనము ఫీల్ ప్రెజెన్స్ అనే సూత్రాన్ని తెలుసుకోవాలి. Feel presence. ఒక వ్యక్తితో మనం ఉన్నాము అని అంటే, ఒక వ్యక్తితో మనం కలిసి జీవిస్తున్నాము అంటే మనం ఎలా జీవిస్తామంటే ఆ వ్యక్తికి సంబంధించినటువంటి గుర్తులన్నీ మనలో ఉంటాయి, ఆ వ్యక్తికి సంబంధించిన మెమరీస్ అన్ని మనలో ఉంటాయి, ఆ వ్యక్తికి సంబంధించిన ఐడెంటిటీస్ అన్ని మనలో ఉంటాయి. అవన్నిటితో జీవిస్తూ ఉంటాం. నిజానికి ఆ వ్యక్తితో మనం జీవించం. ఒక స్నేహితుడు ఉన్నాడు అనుకోండి, లేదా ఒక బంధువు ఉన్నాడు అనుకోండి, ఒక వ్యక్తి ఉన్నాడు అనుకో సమాజంలో, ఆ వ్యక్తితో కలిసి మనం జీవిస్తున్నామంటే నిజానికి ఆ వ్యక్తితో కలిసి జీవించం, అబద్ధంతో జీవిస్తుంటాం. ఎట్లా? ఆ వ్యక్తి ఒక గొప్పవాడు అనుకో, వాడు ఒక గొప్పవాడుగా మన భావన, మన పర్సెప్షన్ ఉంటుంది. ఆ వ్యక్తి ఫలానా అంటే ఇగో ఈ వ్యక్తి ఫలానా వ్యక్తి, ఫలానా ఈ వ్యక్తి యొక్క ఐడెంటిటీ ఇది. తక్కువవాడు కావచ్చు, ఎక్కువవాడు కావచ్చు, ఏదైతే అది ఏ వైవిధ్యం అయితే ఆ వైవిధ్యంతో కలిసి అతనితో జీవిస్తూ ఉంటాము. అది అసలు అబద్ధం అనమాట. అది ఆ వ్యక్తితో జీవిస్తున్నట్లు కాదు. ఉదాహరణకి ఒక వ్యక్తి ధనవంతుడు అనుకోండి, ఒక ధనవంతుడితో కలిసి మనం జీవిస్తున్నాం అనుకో, మన ఫీలింగ్ అంతా ఎలా ఉంటుంది? నేను ధనవంతుడితో జీవిస్తున్నాను అనే ఉంటుంది. ఓకే, బాగుంది. మరి ఆ వ్యక్తి కొంతకాలం తర్వాత పేదవాడు అయ్యాడు అనుకోండి, మరి నేను ఒక పేదవాడితో కలిసి జీవిస్తున్నాను ఫీల్ తో ఉంటది. మరి ఏది కరెక్ట్ ఆ రెండిట్లో? ఫస్ట్ కొన్ని సంవత్సరాలు ధనవంతుడితో జీవించావు, అదే వ్యక్తితో జీవిస్తూ ఉన్నావు. కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత అతడు పేదవాడని జీవిస్తున్నావు. రెండు లేడుగా ఉన్నది ఒకే వ్యక్తితో కదా మనం కలిసి జీవించింది. కొన్ని రోజులు ధనవంతుడిగా జీవించాం, కొన్ని రోజులు పేదవాడిగా జీవించాం ఆ వ్యక్తితోటి. అబద్ధమేగా మరి అది. రెండు రెండు ఎలా ఉంటాయి? ఒకటిగానే ఉండాలి కదా నిరంతరము. ఇట్లా అర్థం చేసుకోవాలన్నమాట. మరి ఎలా జీవిస్తే జీవించినట్టు ఆ వ్యక్తి అంటే వాడి ప్రెజెన్స్ ఏంటో మనం జీవించాలన్నమాట. వాడి ప్రెజెన్స్ తో జీవించాలి. ఒక వ్యక్తి మన పక్కన ఉన్నాడు అని అంటే ఆ వ్యక్తికి సంబంధించినటువంటి గుర్తులు మొత్తం కూడా చెదిరిపోవాలి, మనకి ఏముండకూడదు. ఆయన పక్కన మనం ఉంటే మనకి ఏమనిపిస్తుందో ఆ ఫీల్ ప్రెజెన్స్ అంటారు దాన్ని. ఆ ఏమనిపిస్తుందో అది అనమాట మనం జీవించేది. ఆ వ్యక్తితో జీవించడం అంటే ఆ ప్రెజెన్స్ తో జీవించాలన్నమాట. ఆ వ్యక్తి పక్కన కూర్చుంటే మనకి కూర్చోబుద్ధి అయింది, మంచిగా అనిపిస్తుంది, స్వేచ్ఛగా అనిపిస్తుంది, కంఫర్ట్ గా ఉంది. ఇది ఏదైతే ఉన్నాయో ఇవి అనమాట ఆ వ్యక్తితో జీవించడం అంటే. వాటితో జీవించాలి, ఆయన ప్రెజెన్స్ తో జీవించాలి. కానీ ఆయన గొప్పవాడు, ఆయన ధనవంతుడు, ఆయన ఒక సైంటిస్టు, ఆయన ఒక సంగీతకారుడు అలా జీవిస్తే వాటితో జీవిస్తున్నట్టు, ఆ వ్యక్తితో జీవించినట్లు కాదు. ఆయన సంగీతంతో జీవిస్తున్నట్టు, ఆయన ధనంతో జీవిస్తున్నట్టు, ఆయన పేదరికంతో జీవిస్తున్నట్లు లెక్క అవుతుంది. అలా కాకుండా ఇలా జీవించి చూడండి, ఆయన ప్రజెన్స్ తో జీవించాలన్నమాట. ఆ వ్యక్తి పక్కన ఉంటే మనకి ఏమనిపిస్తుంది, ఇవన్నీ మర్చిపోవాలి. ఆయన సంగీతకారుడు అని మర్చిపోవాలి, ఆయన ధనవంతుడు, ఆయన పేదవారికి వాడు, ఇవన్నీ మర్చిపోయి ఆయన పక్కన ఉండటం వల్ల మనకి ఏమనిపిస్తుందో ఆ అనిపించేదాన్ని జీవించాలి, ఫీల్ అవ్వాలి, దాంతో ఉండాలి, ఆ ఫీల్ తో ఉండాలి. ఇప్పుడు ఒక వ్యక్తి దగ్గర ఉంటే కంఫర్ట్ గా ఉందనుకో, ఆ కంఫర్ట్ నే మనం అనుభవిస్తూ ఉండాలన్నమాట. ఒక నెగిటివ్ గా అనిపించింది అనుకో, ఆ నెగిటివ్ నే జీవిస్తూ ఉండాలి. ఆ నెగిటివ్ ఉంది, ఆయన ప్రెజెన్స్ నెగిటివ్ గా ఉంది, అదనమాట ఆ వ్యక్తితో జీవించడం అంటే. అంతేగాని ఇప్పుడు ఉదాహరణకు మన ఒక ఫ్యామిలీ సిస్టమ్ ఉంటుంది. ఫ్యామిలీలో భార్య భర్తలు కలిసి జీవిస్తున్నారు అంటారు. ఎక్కడ కలిసి జీవిస్తుంటారు వాళ్ళు? ఎవరి ప్రెజెన్స్ ఎవరు అర్థం చేసుకుంటారు? ఒక వివాహం చేసుకోవడం కోసం 33 క్యాలిక్యులేషన్ వేసుకొని పెళ్లి చేసుకుంటాం. ఎవరిని పెళ్లి చేసుకున్నట్లు? ఒక వ్యక్తిని పెళ్లి చేసుకున్నట్టు ఏం అన్నట్లుగా ఏమి ఉండదు కదా. ఒక క్యాలిక్యులేషన్ తో పెళ్లి చేసుకుంటాం. ఉద్యోగం ఉండాలి, తగినట్లుగా స్టేటస్ ఉండాలి. ఇవన్నీ చూసి మనం ఒక ఫ్యామిలీ సిస్టాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటున్నాము. అంటే మనం ఎవరితో జీవిస్తున్నాము? ఆ స్టేటస్ తో జీవిస్తున్నాం అన్నట్టు, అవతల వాళ్ళ స్టేటస్ తో. ఆ వ్యక్తితో ఎక్కడ జీవించడం అంటే ఆయన ప్రెజెన్స్ తో జీవించట్లేదు, పరస్పరం అన్నట్లేదు.
వాళ్ళ ప్రజెన్స్ తో జీవించడం అనేది అర్థం చేసుకోవాలి. ఇంకా ఒక వ్యక్తితో మనం ఉన్నప్పుడు ఆ వ్యక్తితో మనం ఉంటే మనకి ఏమనిపిస్తుంది, ఆయన ప్రజెన్స్ మనకి ఏ ఫీలింగ్ తీసుకొస్తుంది, ఆ ప్రజెన్స్ తో ఫీల్ అవటమే ఆ వ్యక్తులతో మనం జీవించడం. ఆ ప్రజెన్స్ తో జీవించాలి కానీ ఆ వ్యక్తుల స్టేటస్ తో జీవించకూడదు. కానీ మనం చేసే పని ఏంటంటే ఆ వ్యక్తుల స్టేటస్ తో జీవిస్తూ ఉంటాం. ఆ స్టేటస్లకు ఒకసారి ఉంటున్నాయి, ఒకసారి పోతున్నాయి. అవతల వ్యక్తులకి ఉన్నప్పుడు దగ్గర అవుతూ, లేనప్పుడు దూరం అవుతూ ఉన్నాం. అది జీవించినట్లేనా అది ఆ వ్యక్తులతో? ఉదాహరణకు మనతో మనం కూడా జీవించాం, మన ప్రజెన్స్ ను కూడా మనము జీవించాం అన్నమాట. మన ప్రజెన్స్ ను కూడా మనము, ఉదాహరణకి మనం ఒక పేదవాళ్ళం అనుకోండి, ఒక ధనవంతుడు అనుకోండి, చాలా అహంకారంతో జీవిస్తూ ఉంటాం. అంటే ధనంతో జీవిస్తూ ఉంటాం మనం. మనతో మనం ఎక్కడ జీవించాం, మన యొక్క స్వయంతో ఎక్కడ జీవించాం, మన ప్రజెన్స్ తో ఎక్కడ జీవించాం. మనకి డబ్బు ఉందనుకోండి, ధనం బాగా ఉందనుకోండి, అహంకారంతో జీవిస్తూ ఉంటున్నాం. అంటే ఎవరితో, మనతో మనం జీవించామా, ఆ డబ్బుతో జీవిస్తూ ఉన్నాం మనం, అహంకారంతో జీవిస్తూ ఉంటాం. కొన్ని రోజులు అయిన తర్వాత డబ్బు పోయింది, పేదరికం ఉందనుకోండి మనకి, మళ్ళా బాధతో జీవిస్తాం, పేదరికంతో జీవిస్తుంటాం. కానీ మనతో మనం ఎక్కడ జీవించాం, మన ప్రజెన్స్ తో జీవించాలి. మనకి డబ్బు ఉన్నా, మనకి డబ్బు లేకపోయినా, పేదవాళ్ళైనా ధనవంతులైనా ఇంకేదైనా, అసలు మన స్వయంతో మనం జీవించాలి. అంటే మన ప్రజెన్స్ తో మనం జీవించాలి, ఏకాంతంతో జీవించాలి మనం. ఏకాంతం అంటే మనతోటే మనం, మనతోటి మనం జీవించిందే మనం ఎంత జీవిస్తామో అంతే మనం జీవించినట్టు. మిగతాదంతా కూడా అబద్ధపు జీవితము. మనం జీవించే జీవితము అంతా అబద్ధపు జీవితము, ఉపయోగపడని జీవితము. మనతో మనం జీవించేదే జీవించినట్టు. మనతో మనం ఎంతకాలం జీవిస్తున్నాం, ఆత్మజ్ఞానం వచ్చిన తర్వాత జీవించడం మొదలు పెడతాం కొంతవరకు. మనతో మనం జీవించడం అంటే ఏంటి అనేది తెలిసిన తర్వాత మన స్వయంతో జీవిస్తుంటాం. మనతోటే మన ప్రజెన్స్ తో మనం అంటే ఏంటి, మనకి మనం ఏమనిపిస్తున్నాము, మనతో మనం మాట్లాడుకోగలగాలి, మనతో మనం ఉండగలగాలి. అంతేగాని మనము అనగానే మన డబ్బుతో మనం ఉంటాం, మన పేదరికంతో మనం పేదరికంతో ఉంటాం, బాధతో ఉంటాం, డబ్బుతో ఉంటాం, అహంకారంతో ఉంటాం, మన అధికారం ఉంటే అధికారంతో జీవిస్తూ ఉంటాం మనం. ఇంకేదన్నా స్కిల్ ఉంటే ఆ స్కిల్ తో జీవిస్తూ ఉంటాం. కానీ అసలు మన స్వయంతో ఎప్పుడు జీవిస్తున్నాం, మనతో మనం ఎక్కడ జీవిస్తున్నాం? అసలు జీవించడం అంటే ఏంటి, లైఫ్ అనేది ఎట్లా అర్థం చేసుకున్నాం మనం? వీటితో జీవించడం కాదు కదా జీవించడం అంటే, మనతో మనం జీవించడమే జీవించడం. అది మనం మర్చిపోయి మనం అన్నిటితో కలిసి ఉంటున్నాం కానీ మనతో మనం కలిసి జీవించట్లేదు. అన్నిటితో కలిసి జీవిస్తున్నాం కానీ మనతో మనం జీవిస్తున్నాం. ఎదుటి వ్యక్తులతో కూడా వాళ్ళతో కూడా మనం జీవించేటట్టు వాళ్ళ యొక్క తొడుగులతో జీవిస్తున్నాం. వాళ్ళ పై తొడుగులు ఎన్నో ఉంటాయి. ఒక వ్యక్తి అధికారం ఉందనుకో, ఆ వ్యక్తి మనం స్నేహితుడు చేసుకోవాలని చూస్తుంటాం. అంటే ఆ వ్యక్తితో జీవిస్తున్నావా, ఆయన అధికారంతో జీవిస్తున్నావా అర్థం చేసుకోండి. అలాంటప్పుడు మనకి ఆత్మజ్ఞానం ఎలా కలుగుతుంది? మనతో మనం జీవించినప్పుడు, ఎదుటి వ్యక్తితో కలిసి జీవించినప్పుడే మనకి ఆత్మజ్ఞానం కలుగుతుంది. మనతో మనం జీవించినా, గొప్ప విషయమే, ఎదుటి వ్యక్తితో కలిసి జీవించినా కూడా గొప్ప విషయమే. కానీ ఎదుటి వ్యక్తితో కలిసి జీవిస్తే ఎక్కడ కలిసి జీవిస్తాం? ఎదుటి వ్యక్తి తొడుగులతో జీవిస్తాం. అంటే వాళ్ళ అధికారం ఉంటేనే వాడుతూ ఉంటాం, డబ్బు ఉంటే ఉంటాం, అవసరం ఉంటే వాడుతూ ఉంటాం, లేకపోతే ఉండం. అంటే వాడితో కూడా జీవించట్లేదు, వాడి తొడుగులు అన్నట్లు. మరి వాడితో కలిసి జీవిస్తే నిజంగా ఆత్మజ్ఞానం పెరిగిద్ది, తత్వమసి అని తెలుస్తుంది, వాడు నేను ఒకటే అనే విషయం తెలుస్తుంది. నిజంగా ఎదుటి వ్యక్తితో కనుక ఆ ఎదుటి వ్యక్తి యొక్క ప్రజెన్స్ నే కనుక మనం జీవించగలిగితే, ఎదుటి వ్యక్తి ప్రజెన్స్ నే ఆ తొడుగులు గమనిస్తే తత్వమసి అని తెలుస్తుంది. మనతో మనం జీవిస్తే అహం బ్రహ్మాస్మి అని తెలుస్తుంది, నేనే కదా స్వయం ఆ ఆత్మనే అని తెలుస్తుంది. పక్క వ్యక్తితో కలిసి నిజంగా జీవిస్తే, ఆ యొక్క ప్రజెన్స్ నే జీవిస్తే తత్వమసి అని తెలుస్తుంది, నువ్వు కూడా అదే కదా అని తెలుస్తుంది. ఈ ప్రకృతితో కూడా కలిసి జీవించాలి, అప్పుడు అయమాత్మ అని బ్రహ్మ అని కూడా తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది? ఇప్పుడు ఒక చెట్టుతో గాని, ఓ పుట్టతో గాని, ఒక కొండతో గాని దాని యొక్క అందచందాలను వర్ణించడం పక్కన పెట్టి అసలు అది దాంతో అదేం చెప్తుంది? ఒక చెట్టు దగ్గరికి వెళ్ళాలి, అసలు చెట్టు ఏం చెప్తుంది? చెట్టు యొక్క అలంకరణ, చెట్టు యొక్క పుష్పాలు, చెట్టు యొక్క సంబంధించిన ఆకులు, వీటిని పక్కన పెట్టి ఆ చెట్టు పక్కన నేనుంటే నాకేమనిపిస్తుంది? కళ్ళు మూసుకొని దాని ప్రజెన్స్ ని ఫీల్ అవ్వాలి, ఆ చెట్టు ప్రజెన్స్ ని ఫీల్ అవ్వాలి. ఫీల్ అవుతే దాన్ని మనం కనెక్ట్ అవుతాం, అప్పుడు దాంతో మనం జీవించినట్లు అవుతుంది అనమాట. కానీ ఒక చెట్టు దగ్గర పోయి ఇది చెట్టు అంత బ్యూటిఫుల్ గా ఉందని వర్ణిస్తూ కూర్చుంటాం, దాని బ్యూటీ గురించి చూస్తాం కానీ దాని స్వయం గురించి మనకు తెలియదు. ఒక కొండ దగ్గర పోతే చాలా మంచి మంచిగా ప్రకృతి బాగా ఉంది ఇక్కడ ఇదని చేస్తాం, అంటే అందచందాలనే వర్ణిస్తూ కూర్చుంటాం. కానీ అసలు అక్కడ ఉంటే మనకి ఏమనిపిస్తుంది? దాని స్వయంతో మనం కనెక్ట్ అవ్వాలన్నమాట, దాని ప్రజెన్స్ ని, అంటే దాని స్వస్థితిని, చెట్టుకు కానీ పుట్టకు కానీ కొండకు కానీ ప్రకృతికి కానీ దాని ప్రకృతి మనకి ఏమనిపిస్తుందో చూడాలి. కానీ దాన్ని వర్ణించడం పక్కన పెట్టాలి, దాని పై పైన చూసి దాన్ని మంచో చెడోనని జడ్జిమెంట్లు ఇచ్చడం పక్కన పెట్టి దాని స్వస్థితి అనమాట, దాని ప్రజెన్స్ ని, దాని సహజ ప్రకృతిని మనం ఫీల్ అవ్వాలి. ఫీల్ అవుతే అదేంటో మనకి తెలుస్తుంది. నిజంగా అప్పుడు దాంతో మనం జీవిస్తున్నట్టు. ఒక కొండతో కూడా కలిసి జీవించవచ్చు మనం, ఒక చెట్టుతో కూడా కలిసి జీవించవచ్చు. ఎప్పుడు దాంతో కలిసి దాని పక్కన ఉంటే దాని ప్రజెన్స్ మనకి ఏం చెప్తుందో కనుక మనం వింటూ ఉంటే దాంతో కలిసి జీవిస్తున్నట్లు. అంతేగాని దాని పై పైన చూసి దాని అందచందాలు చూసి అలా వర్ణించుకుంటూ ఉంటే అదేం చెబుతుందో మనకేం తెలుస్తుంది? అసలు అది ఏంటంటే దానికి మన కనెక్టివిటీ ఎలా ఏర్పడుతుంది? దానికి పుష్పాలు ఉన్నాయనుకోండి, మంచి బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఉన్నాయి చెట్టు అంటాం, పుష్పాలు లేవు అనుకుంటే ఇది బ్యూటిఫుల్ కాదంటాము, దాంతో జీవించినట్లా కాదు కదా, ఇలా అనమాట. అందుకనే జీవించటము అని అంటే ఫీల్ ప్రజెన్స్, దాని ప్రజెన్స్ తో జీవించాలన్నమాట. దాని యొక్క స్వస్థితితో జీవించాలి కానీ దాని పైన ఉన్నటువంటి విషయాల పైన ఆధారపడి జీవించకూడదు. ఒక మనిషి కానీ, చెట్టు కానీ, కొండ కానీ, పర్వతాలు కానీ. కానీ మన విషయం వచ్చినప్పుడు కూడా మనతో మనం జీవించేటప్పుడు కూడా, మన జీవితాన్నప్పుడు కూడా మనపై మెరుగులు చూసి కూడా మనం జీవించొద్దు. మన పేదరికం ఉండనండి, మన స్వస్థితితో మనం ఉండాలి. ఉంటది పేదరికం అనేది మన పైన ఉన్నటువంటి అలంకరణ. మనకి ధన సంపద అనేది మన పైన అలంకరణ, కానీ మన స్వస్థితి కాదు కదా. ఇవాళ ధనం ఉంటది, రేపు ఉండదు, అవి మారుతూ ఉంటాయి. కానీ మన స్వస్థితి ఎప్పుడు మారదు కదా. జీవించడం అంటే మనతో మనం ఉండటం జీవించడం, పక్కవాడితో కరెక్ట్ గా మనం ఉండటమే జీవించడం, పక్క వస్తువుతో, పక్క ప్రకృతితో. ఇలా జీవితాన్ని జీవిస్తూ ఉంటే మనమంతా ఒకటని తెలుస్తుంటది. ఆధ్యాత్మిక ఎంతో ఎదుగుదల ఉంటుంది, స్వయాన్ని చేరుకుంటూ ఉంటా అనమాట. అది జీవించడం అంటే ఏంటో ఫస్ట్ తెలియాలి. ఇది జీవించడం అని తెలిసిన తర్వాత అసలైన జీవితం మొదలవుతుంది. మరి ఇదంతా ఏంటంటే ఇదంతా అబద్ధం అని తెలుసు, ఇదంతా మాయ అని తెలుసుకోవాలి. ఇలా మాయ నుంచి బయటపడాలి అంటే మనతో మనం జీవించడం తెలియాలి. అప్పుడు మాత్రం బయటపడతాం. అలా జీవించినంతకాలం మాయలోనే ఇరుక్కుంటాం. దాంతోటే సహజీవనం చేస్తాం. సత్యంతో సహజీవనం చేయాలి. సత్యంతో సహజీవనం చేయాలంటే మనతో మనం చేయాలి. ఎదుటి వ్యక్తితో జీవించేటప్పుడు కూడా ఈ విధంగా వాళ్ళ ప్రజెన్స్ తో జీవించడం మొదలు పెడితే సత్యంతో జీవించడం మొదలైంది. జీవితాన్ని జీవించడం అనేది అయింది. అంతేగాని లక్ష్యాలు లక్ష్యాలు ఇవన్నీ అవసరం లేదు. జీవించడం అంటే ఇదన్నమాట. దీని ద్వారా మనం ముందుకెళ్తూ ఉంటాం. Okay Tirupati.
Okay sir, thank you.